ప్రేమలేని పెళ్లి 30వ భాగం. అభినవ్ ఆ రోజంతా స్టేషన్లో ఉండి ఎన్నో రకాలుగా ప్రయత్నించినా కానీ బలంగా సాక్ష్యాధారాలు రణధీర్పై ఉన్నవి కనుక అభినవ్ ఏమీ చేయలేకపోయాడు. ఆ రోజు టీవీ న్యూస్ మొత్తం రణధీర్ గురించి. రణధీర్ రేణుని కోరుకుంటే ఆమె నిరాకరించినందుకు ఆమెను హతమార్చాడు. మొత్తం న్యూస్ ఛానల్స్ కూడా కోడై కూస్తున్నాయి. ధరణి ఆ న్యూస్ చూసి రేణు రణధీర్ని ఎంతలా కోరుకుంది, అతనే దూరం పెట్టినా ఆమె ఎలా చేసింది తనకు తెలుసు. కానీ ఈరోజు చక్కగా మారిన భర్త బలైపోయాడు. ఆమె ఏమాత్రం సహించలేకపోతుంది. రణధీర్ తండ్రి వచ్చి ధరణిని తమ ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ మేఘన కూడా ఉన్నది. అందరూ శోకసంద్రంలో ఉన్నారు. అసలు అంతటి ఘాతకానికి దిగిన వారు ఎవరు? రేణుని చంపాల్సినంత అవసరం ఎవరికి వచ్చింది? రేణుని చంపే క్రమంలో సీసీ కెమెరాలు పనిచేయకపోవటం ఏమిటో ఎంత ఆలోచించినా ఎవరికీ అంతుపట్టడం లేదు. రేణు భర్త అసలు ఇండియాలో లేడు అనేది అందరూ బాగా ఫిక్స్ అయిన మాట. మరి రేణుని చంపిందెవరు? అభినవ్ సాయంత్రానికి అత్తగారింటికి చేరాడు. ధరణి అభినవ్ చేతులు పట్టుకొని, అన్నా అతను చంపలేదు, నాకు తెలుసు. అతను మంచివాడు కాకపోతే కాకపోయాడు, కానీ అతను మాత్రం రేణుని చంపడు. అయినా ఆ న్యూస్ ఏంటి? రేణుని అతను కోరుకోవటం ఏంటి? వారిద్దరి రిలేషన్ అందరికీ తెలిసిందే కదా. ధీర్ దూరంగా ఉంటున్నాడనే కదా రేణు అలా చేసింది. అసలు ఆమెని ఎవరు చంపారు? ఎంక్వైరీ చెయ్యండి అన్నా అని ఎంతలా బ్రతిలాడింది. అభినవ్, అన్ని రకాలుగా ట్రై చేశామమ్మా. అక్కడ అందరూ పేషెంట్ల మాదిరిగానే ఉన్నారు. అది ఎవరో రేణుని చంపి రణధీర్ మీదికి పంపించారు. తెలియదు, అది హాస్పిటల్. జనాలు నిన్న ఉన్నవారు ఇవాళ ఉండరు. అభినవ్, నేను అన్ని రకాలుగా చూశాను తల్లి. అక్కడ పక్కాగా రణధీర్ మీదే ఉన్నది. ప్రతి పేషెంట్ను కూడా మేము అబ్జర్వ్ చేశాము. ఎక్కడెక్కడి నుంచో వస్తారు. వారి అడ్రస్లు మాత్రం మనకు ఎలా తెలుస్తాయి అని అభినవ్ ధరణిని ఎంతో నచ్చజెప్పాడు. ఆమె అయితే ఎంతలా ఏడుస్తుంది అంటే ధరణి మనసులో కలియుగంలో మంచికి రోజులు లేవేమో, అతని ఇష్టానికి బ్రతికినన్ని రోజులు బాగానే ఉన్నాడు, మంచిగా మారి కుటుంబాన్ని చూసుకుందాము అనగానే ఇలా జైలు పాలు అయ్యాడు. ధరణి అంత దరిద్రమంతా నా దగ్గరే ఉన్నది. ఫస్ట్ నుంచి కూడా నాకు నా అనేవారు లేకుండా భగవంతుడు నాకు ఎందుకు ఇలా చేస్తున్నాడు? నా దరిద్రమే అతనికి చుట్టుకున్నది. పులిలా తిరిగిన వాడు తన కోసం మారి ఈరోజు జైలు గోడల మధ్య ఉన్న అతనిని ఎలా రక్షించుకోవాలో ఆమెకు తెలియటం లేదు. అలా రోజులు గడుస్తూ మనోవేదనతో ధరణి చాలా తగ్గిపోయింది. ఆమెకు చివరిగా భర్తతో ఉన్న మధుర జ్ఞాపకాలు నెమరవేస్తూ అంతలా తన కోసం పరిగెత్తి వచ్చి భర్త జైలు గోడల మధ్య ఉండకుండా ఆ పూట రేణుతో కలిసినా బాగుండేదేమో. ఆ రోజు ఆమె చనిపోకుండా ఉండేది. రణధీర్ జైలు గోడల మధ్య ఉండేవాడు కాదు. ఒక్క ప్రాణాన్ని నిలువునా తీసే అంత కక్ష ఎవరికి ఉంటుంది? ఆమె తప్పు చేస్తే చంపేస్తారా అని బాధతో ఒక నెల గడిచింది.
రణధీర్ జైలుకు వెళ్ళాడు. డ్రగ్ కేసు కింద ₹1 కోటి జరిమానా, హత్యా నేరం కింద జీవిత ఖైదీ అతనికి పడ్డది. ధరణికి ఇక రణధీర్ తన చెంత చేరడు అని మనసుకు చెబుతుంటే ఇక తన జీవితం చాలించాలి, ఇక నాకు జీవితం వద్దు, ఇంత దరిద్రపు బతుకుని నేను బతకలేను, నా అనేవారు లేని ఈ నా జన్మ నాకొద్దు అని ఆమె తనువు చాలించాలని పక్కా ప్లాన్ తయారు చేసుకుంటుంది. ధరణి ఏ రోజు లేని విధంగా ఉదయాన్నే తలారా స్నానం చేసి దేవుడి దగ్గర గంట కూర్చుంది. దేవుణ్ణి తిట్టిందో అడిగిందో తెలియదు కానీ ఆమె బాధను మాత్రం మొరపెట్టుకుంది. ఇక ఈ జన్మకు సెలవు అని చివరిసారి నీకు దీపం పెడుతున్నాను అని చెప్పింది. అత్తగారు మామగారు అందరూ విచిత్రంగా చూస్తున్నారు. భర్త జైల్లో ఉంటే ఆమె పూజలు చేస్తుంది. చక్కగా నిండు ముత్తైదులా అలంకరించుకుంది. అభినవ్ మేఘనాలతో రణధీర్ని చూడాలని ఆశగా ఉందని అడిగింది. వారు కూడా చూద్దాం వెళదాం అన్నారు. మేఘనాకు భయంగానే ఉంది. ఇన్ని రోజులు పిచ్చిదానిలా ఉన్న ధరణి ఈరోజు ఎందుకు నిండుగా అలంకరించుకుంది? అందరూ రణధీర్ దగ్గరికి వెళ్ళారు. ధరణి మనసులో ఒకటే అనుకుంది, రణధీర్ చేతిలో ప్రాణాలు పోవాలి అని చాలా ఆశపడ్డది. ఆమె బాగా స్ట్రెస్ తీసుకుంది. అందుకే రణధీర్ని చూస్తూ తన ప్రాణాలంతా అనంత వాయువుల్లో కలవాలన్నది ఆమె పిచ్చి ఆశ. ప్రేమగా ఒకరోజు కలిశారు. భర్తగా ఆమె గుండెల్లో నిలిచిపోయాడు. ప్రాణంగా మారాడు. దూరమైపోయాడు. ఆమె ఇక తట్టుకోవటం ఆమె వల్ల కావటం లేదు. వచ్చేవాడైతే ఎదురు చూడవచ్చు. జీవిత ఖైదీ పడ్డ మనిషి ఏ రకంగా అతని కోసం ఎదురు చూడాలో అర్థం కాక ప్రాణాలు విడవటానికి నిర్ణయించుకుంది. అందరూ జైలుకు వెళ్ళారు. రణధీర్ని చూసిన క్షణం ధరణికి ఏదీ తీసుకోకుండానే పై ప్రాణాలు పైనే పోతున్నట్టు అనిపించాయి. ఎంత హుందాగా ఉండే మనిషి మొత్తం చాలా తగ్గిపోయాడు. గడ్డం పెరిగిపోయింది. పిచ్చివాడిలా తయారయ్యాడు. రణధీర్ ధరణిని చూసి రణధీర్ కనుబొమ్మలు ముడిపడ్డాయి. మనిషి చాలా తగ్గిపోయింది. కానీ ఆమె అలంకరించుకున్న తీరు అతనికి ఏదో కీడు శంకించినట్టు అనిపించింది. కానీ ముత్తైదువుల అలంకరించుకున్న భార్యను ఎవరు ఏమి తప్పు పట్టలేక మౌనంగా ఉన్నారు. ఆమె పరుగున వచ్చి రణధీర్ని కౌగలించుకుంది. రణధీర్ ధరణిని తన గుండెలకు పొదువుకున్నాడు. ఆ గుండె సడి వింటూ రణధీర్ చేతుల్లో వాలిపోయింది. ఆమె అలా పడుతుంటే రణధీర్ ఆమెను పట్టుకునే క్రమంలో ఆమె బ్లౌజ్లో నుంచి నిద్ర మాత్రల డబ్బా కిందన పడి గిరగిరా అది మేఘనా చేతులకు చేరింది. ఒక్కసారిగా అన్నయ్య స్లీపింగ్ టాబ్లెట్స్ ఇవి అన్నది. రణధీర్ ధరణి స్లీపింగ్ టాబ్లెట్స్ తీసుకుంది అనే కంగారులో ఆమెను గదమ పట్టి కదిలిస్తున్నాడు. మేఘన అన్నయ్య ఇంకా ఇది సీల్ తీయలేదు అని అనగానే రణధీర్ ఊపిరి పీల్చుకున్నాడు. కొన్ని వాటర్ తీసుకొచ్చి ధరణి మొహంపై చిలకరించారు.
ఆమె వేదనతో రణధీర్ గుండె చప్పుడు వింటూ స్ట్రెస్కి గురి అయ్యి కళ్ళు తిరిగి అలా పడిపోయింది. మేఘన ఆమె పల్స్ చూసి ధరణి నిలతప్పింది అన్నది. రణధీర్ చేతులలో ఉన్న ధరణి ఒక్క క్షణం ఆమె ఏమి వింటుందో కూడా అర్థం కాని సిచ్యువేషన్లో ఉంది. నేను గర్భవతినా అని ఆమె ఆలోచన. రణధీర్ జైలుకు వెళ్ళినాడు అన్న క్షణం నుంచి ఆమె మనిషిగా లేక పీరియడ్ స్కిప్ అయినాయి చూసుకోలేదు. ఆలోచించక ధరణికి నిజమే అనిపించింది. పోయే ప్రాణం మరలా ఆమె చేతిలోకి వచ్చింది అని రణధీర్ని గట్టిగా కౌగలించుకొని ఏడ్చేసింది. ఈ క్షణం ఇద్దరికీ తెలుసు తల్లిదండ్రులు అవుతున్నారని. రణధీర్ ధరణి ముఖంలోకి చూసి అవునా అని అడిగితే ధరణి అవును అని సమాధానం చెప్పి ఎక్కి ఎక్కి ఏడుస్తుంది. రణధీర్ మరి నిద్రమాత్రల డబ్బా చూపిస్తూ ఇది ఎందుకు అన్నాడు. ధరణి మౌనంగా తల కిందకు వేస్తూ రణధీర్ని పట్టుకొని ఏడుస్తూ, మీరు లేని జీవితం నాకు బ్రతకాలనిపించలేదు, అందుకే మీ చేతుల్లోనే చనిపోవటానికి తెచ్చుకున్నా అని ధరణి అంటుంటే ఏ రోజు కూడా రణధీర్ కంటతడి పెట్టిన పాపాన పోలే. అతను లేని జీవితం ఆమె ఊహించుకోలేకపోతుంది అని రణధీర్ ధరణిని గట్టిగా పొదుముకుని ఏడ్చేశాడు. వారిద్దరినీ అలా చూసిన మేఘన అభినవ్ కూడా చాలా బాధగా అనిపించింది. రణధీర్ ధరణిని తీసుకుని ఒక 5 నిమిషాలు మాట్లాడతా అని మేఘనాని అభినవ్ని పంపించి ఆమెను ఒక దగ్గర కూర్చోబెట్టి, జీవితంలో చనిపోతా అనే మాట కాదు, కలిసి మనం బ్రతకటానికి దారులు వెతుకు అని చాలా చెప్పాడు. మనకు పుట్టబోయే బిడ్డ మీద ప్రమాణం, నేను చంపలేదు రేణుని. ధరణి, ఈ ఒక్క విషయం నమ్మి నన్ను క్షమిస్తావా అని రణధీర్ బాధగా అంటే ధరణి అతని పెదవులపై చేయి పెట్టి, అలా అనకండి, మీరు తప్పు చేయలేదు అని నాకు తెలుసు, కానీ అసలు ఎలా జరిగింది, ఎందుకు జరిగింది నాకు మాత్రం ఎలా తెలుసు అని ధరణి అంటే రణధీర్ మన బేబీ కోసం నువ్వు ఎటువంటి అఘాయిత్యాలు చేసుకోకుండా బ్రతకటానికి ట్రై చేయమని ఎన్నో చెప్పి అందరినీ ఇంటికి పంపించాడు. తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీకు రోజు అప్డేట్స్ కావాలంటే కాస్త బూస్ట్ ఇవ్వండి.